ఈ ఫైర్ యాక్సిడెంట్ అనేది సుమారు పొద్దున్నే మార్నింగ్ ఆరు ఆరున్నర మధ్యలో జరిగినట్టు మాకు ప్రాథమికంగా ఫోన్ కాల్ వచ్చినట్టు జరిగిందండి. మా వాళ్ళు ఇమీడియట్గా రష్ అయిపోయి పెదగంట్యాడ ఫైర్ స్టేషన్ నుంచి వాటర్ టెండర్ రావడం జరిగింది. అది వచ్చేసరికి అప్పుడు మంట యొక్క అదుపు చాలా తీవ్రంగా ఉండడం వల్ల వేరే స్టేషన్స్ కూడా ఫైవ్ ఫైర్ స్టేషన్స్ కూడా మేము సపోర్ట్ కోసం అసిస్టెంట్ కాల్ ఇచ్చాము. దీనికో సరిపోకపోతే మనం తొంభై మీటర్ హైట్ ఉన్న ఈ స్కై లిఫ్ట్ ప్లాట్ఫామ్ తెప్పించాము. బ్రాంటో స్కై లిఫ్ట్ ప్లాట్ఫామ్ అంటాము. దీన్ని తీసుకొచ్చి ఈ మంట అనేది అదుపు చేయడానికి ఉపయోగించామని. దీంట్లో మా యొక్క ఫైర్ పర్సనల్స్తో పాటు వివిధ సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీస్ వారు కూడా, నేవీ, గవర్నమెంట్ గవర్నమెంట్ కంపెనీ వారు, ప్రైవేట్ కంపెనీస్ కూడా మాకు సహకారం ఇవ్వడం జరిగింది. దీన్ని ప్రస్తుతానికి పూర్తిగా ఫైర్ అనేది కంట్రోల్ తీసుకోవడం జరిగింది.
సార్, ఫైర్ సేఫ్టీ ఓపెన్ అవ్వడం వల్ల ఎక్కువ జరిగిందని చెప్పేసి అంటున్నారు.
ఫైర్ అలాగే అయిందండి.
ఫైర్ సేఫ్టీ అని కాదండి, అది ఎలక్ట్రిక్ ఈ ఇన్సిడెంట్ అయినప్పుడు పవర్ షట్ డౌన్ చేసి పడేశారు. So they are not operated.
తర్వాత బిల్డింగ్ ఒకటి బేట్లు వచ్చింది.
ఇది ఏదైనా అంతే అండి, ఒకటే జాగ్రత్తగా మనం ఎంత చేసినా మానవ దృక్పథం దాటి కూడా జరుగుతుంది. ఈ ఇన్సిడెంట్స్ బాగా మెయిన్ కట్ చేసుకొని కొంచెం అన్ని precaution measures, maintenance is main important. రెండో దీంట్లో ట్రైన్డ్ పర్సన్స్ కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు మేము వచ్చేపైకి ఫైర్ ఫైర్ డిపార్ట్మెంట్స్ we are doing in a tremendous job. We are training the persons, private companies personnels and shopping malls వ్యక్తులు కానీ, హాస్పిటల్స్ కానీ, ఎడ్యుకేషన్ బిల్డింగ్స్ కానీ, ఎవ్రీథింగ్ ఎన్ఓసి కావాలంటే we are training the first. Me training ఉన్న పర్సన్స్ ఉంటే మాకు చూపించండి. Because equipment పెట్టడం ఇంపార్టెంట్ కాదు, ఎక్విప్మెంట్ ఆపరేషన్ చేయడం తెలియాలి. అన్నీ వదిలేసి అయిపోతారు. ఆ టైం కాక చిన్న ఇన్సిడెంట్ని మనం షార్ట్గా తెలుసుకుంటే కాపాడుకోగలరు. ఎవరు లేకపోవడం వల్ల ఈ సై ఫైర్ ఇన్సిడెంట్ జరిగింది. కొంచెం ఇలాంటి భవిష్యత్తు తీవ్రం కాకుండా ఉండడానికి ఏం చేస్తామంటే మేము కొంచెం అవేర్నెస్ని ఇంకా మేము చూస్తాం, ఇంకా ఏమేమి లోపాలని అని చెప్పేసి. ముఖ్యంగా ట్రైనింగ్ పర్సనల్స్ ఉండాలి. రెండో వచ్చేపాటికి how to operate that equipment, ఒక సేఫ్టీ ఆఫీసర్ అనేది ఒకటి ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మేము N O C non no objection certificate ఇస్తున్నాం, లేకపోతే ఇవ్వట్లేదు.
సార్, ఆస్తి ఎంత ఉంటుంది?
ఆస్తి నష్టం ఎంత జరిగింది?
ఆస్తి నష్టం ఇంత మాకు దయాప్తి అప్రాక్సిమేట్గా మాకు తెలియదు లోపల ఏం ఎక్విప్మెంట్.
అప్రో అప్రోచ్మెంట్ అండి.
జస్ట్ ఇంతవరకు నేను అవ్వలేదు, ఆపరేషన్ అయిపోయింది, కంట్రోల్ అయిపోయింది ఫైర్ ఎక్విప్మెంట్. మా మా డిపార్ట్మెంట్ మా ఫైవ్ పర్సనల్స్ అనేది శ్రమించి చాలా కష్టపడ్డారు.
మొత్తం ఎన్ని ఫైర్ ఇంజిన్లు అండి?
మొత్తం ఏడు ఫైర్ ఇంజిన్స్ ప్లస్ ఒక four central government and other private agencies వచ్చినాయి.
ఎన్ని గంటలు శ్రమించారు?
టెన్ వచ్చేసినాయి.
ఎన్ని గంటలు శ్రమించారు?
ఎన్ని Is almost two hours ఉంది
ఎన్ని గంటలు పనిచేశారు?
ఎంతమంది పాల్గొన్నారు సార్?
మాకు. Two hours two and half అవర్స్లో కంప్లీట్ చేసుకోగలిగాం.
ఒక ఫ్లోర్లో హోటల్, ఒక ఫ్లోర్లో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ ఉండటం అనేది కరెక్టేనా?
ఒక ఫో అది అదే అండి, ఇది వన్ ఆఫ్ the thing ఏంటంటే కమర్షియల్ టైప్ కాంప్లెక్స్ అయితే అయిపోయింది. సేఫ్టీ మెజర్స్ తీసుకుంటే తీసుకోవచ్చు. Staircases internal indoor outdoor మన ఇంటర్నల్ ఎక్స్టర్నల్ స్టే కేసెస్ తీసుకుంటే ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీ. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఎవరు లేరు స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఉండి ఉంటే సిచ్యువేషన్ డిఫరెంట్గా ఉండేది.
హోటల్ కూడా ఖాళీగా ఉండటం భారీ ప్రమాదం తప్పిందనే చెప్పాలి. ఎందుకంటే సిలిండర్స్ కూడా పేలే అవకాశం.
అది అది డే టైంలో ఆ టైంలో మార్నింగ్ టైంలో ఎవరు ఉండలేదు కాబట్టి కొంచెం దీనివల్ల మనకి జరిగింది. వేరే పైన మనం తీవ్రంగా ఇంకా అది ఉండి ఉంటే మనం ఇంకా కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది. Yeah, thank you.
Sir, good.